పాండవుల కౌరవుల విద్యాభ్యాసం. ద్రోణాచార్యుడు హస్తినలో ప్రవేశించే సమయంలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఆయనను పాండుసుతులకు కౌరవులకు గురువయ్యేలా చేసింది. పాండవులు కౌరవులు బంతితో ఆడుకునే సమయంలో అది ఒక లోతైన నూతిలో పడింది. వారు దానిని తీయడానికి విఫల ప్రయత్నం చేసి నిస్సహాయంగా చూస్తున్న సమయంలో అక్కడకు కుటుంబ సహే సమేతంగా వచ్చిన ద్రోణాచార్యుడు ఆ బంతిని తీసేందుకు ఒక బాణం తరువాత మరొక బాణాన్ని వేస్తూ బయటకు తీసి ఇచ్చాడు. రాజకుమారుల ద్వారా ఈ విషయం తెలుసుకున్న భీష్ముడు ద్రోణుని రాజకుమారులకు ఆచార్యునిగా నియమించాడు. విద్య నేర్పించడానికి ముందు అతడు రాజకుమారులను చూసి మీలో నా కోరికను తీర్చగలవారు ఎవ్వరు అని ప్రశ్నించాడు. అందరూ సంశయిస్తుండగా అర్జునుడు మాత్రం ముందుకు వచ్చి, గురుదేవా, నేను మీరు ఏది కోరితే అది చేస్తాను అని అన్నాడు. దేశ దేశాల నుంచి వచ్చిన రాజకుమారులలో ద్రుపదుని కుమారుడు కూడా ద్రోణుని వద్ద విద్యనభ్యసించసాగాడు. ద్రుపదుని కుమారుడు మాత్రం ఎప్పుడూ దుర్యోధన పక్షం వహించేవాడు. అర్జునుడు మాత్రం గురువును వినయ విధేయతలతో సేవిస్తూ ద్రోణుని ప్రేమాభిమానానికి పాత్రుడయ్యాడు. అశ్వత్థామకు అర్జునుడంటే విద్యామత్సరం ఉండేది. వారిద్దరికీ పడేది కాదు. ఒకరోజు అర్జునుడు భోజనం చేస్తుండగా దీపం ఆరిపోయింది. అర్జునుడు చీకటిలో అన్నం తింటూ ఉండగా చీకటిలో బాణప్రయోగం కూడా చేయవచ్చన్న ఆలోచన వచ్చి అలా అభ్యాసం చేయనారంభించాడు. అది చూసి ద్రోణుడు అర్జునుడిని పట్టుదలకు మెచ్చి పరశురాముని వద్ద తాను నేర్చుకున్న విద్యనంతా కూడా నేర్పించాడు. దుర్యోధనాదులు భీముని బలం, అర్జునుని విలువిద్య నైపుణ్యం సహించలేకపోయారు. ఒకరోజు ద్రోణుడు రాజకుమారులకు విలువిద్యలో పరీక్ష పెట్టారు. ఒక పక్షి బొమ్మను చెట్టు కొమ్మ కట్టి ఒకరి తర్వాత ఒకరిని పిలిచి వారి ఏకాగ్రతకు పరీక్షించగా అర్జునుడికి తప్ప ఎవ్వరికీ తగినంత ఏకాగ్రత లేదని గ్రహించాడు. ఒకరోజు నదిలో స్నానమాచరిస్తూ ఉండగా ఒక మొసలి అతని కాలును పట్టుకుంది.
ద్రోణుడు.
అతడు రక్షించమని వేసిన కేకలకు రాజకుమారులంతా దిక్కుతోచక పరిగెట్టుతున్న సమయంలో అర్జునుడు చాకచక్యంగా బాణం వేసి గురువుని రక్షించాడు. ఎప్పటికైనా అర్జునుడు ఒక్కడే ద్రుపదుని పట్ల తనకు కలిగిన పగ చల్లార్చగలడని గ్రహించి ద్రోణుడు అర్జునుడికి దివ్యాస్త్రాలను ఇచ్చాడు. మహాభారతంలో అత్యంత ముఖ్యమైన వాడు ఏకలవ్యుడు కూడా. చాలా సినిమాలలో కూడా చూపించారు ఏకలవ్యుడు వంటి శిష్యుడు ఉండడు అని. మరి అటువంటి ఏకలవ్యుడి కథ ఏమిటో చూద్దాం. ద్రోణుని కీర్తి విని హిరణ్యధన్వుడు అనే ఎరుకల రాజు కుమారుడు ఏకలవ్యుడు. అతనిని తన గురువుగా ఎంచుకున్నాడు. అతడు ద్రోణుని వద్దకు వెళ్ళి విలువిద్య నేర్పమని కోరాడు. హీనజాతి వాడికి విలువిద్యలు నేర్పడానికి ద్రోణుడు అంగీకరించలేదు.
పట్టు వదలని ఏకలవ్యుడు అడవిలో ద్రోణుని విగ్రహం పెట్టుకుని మరీ భక్తితో విలువిద్యను సాధన చేశాడు. ఒక సమయంలో పాండవుల వేట కుక్క తప్పించుకుపోయింది. అది ఏకలవ్యుడు సాధన చేస్తున్న ప్రదేశంలో మొరగసాగింది. ఏకలవ్యుడు ఏడు బాణాలు సంధించి ఆ కుక్క నోట్లో కొట్టాడు. ఆ బాణాలతో ఆ కుక్క పాండవుల చెంతకు రాగా అది చూసిన రాజకుమారులు ఆ బాణాలను సంధించిన నైపుణ్యం మరువలేనిది. వారు వెతుక్కుంటూ ఏకలవ్యుని చూసి అతడు ద్రోణుని శిష్యుడని అతని ద్వారానే అడిగి తెలుసుకున్నారు. అర్జునుడు ద్రోణునితో, గురువయ్యా, నేను మీ ప్రియ శిష్యుణ్ణి అని చెప్పారు కదా, నాకంటే ఏకలవ్యుని విలువిద్యలో నైపుణ్యం అధికంగా ఇచ్చారెందుకు అని వేదనకు గురి అయ్యాడు. ద్రోణుడు అర్జునుడితో ఏకలవ్యుని దగ్గరకు వెళ్ళి అతని వద్ద గురుదక్షిణగా అతని బొటన వ్రేలుని గ్రహించి అర్జునుని జగదేక వీరునిగా చేశాడు. ఇదంతా ద్రోణాచార్యుడు ఎంతో బాధగా చేశాడు. దీనికి వెనకాల ఒక కారణం కూడా ఉంది. అదేమిటి అంటే ద్రోణాచార్యుడు హస్తినాపురం పట్ల కృతజ్ఞతా భావం, అలాగే ద్రోణాచార్యుడు కోరిక దృష్టద్యుమ్నుడిని దహించడం. అలా చేయగలవాడు ఏకలవ్యుడు వేరే రాజ్యానికి చెందినవాడు.
అర్జునుడు ఒక్కడే.
భవిష్యత్తులో ఒకవేళ హస్తినాపురంతో ఏకలవ్యుడు యుద్ధం చేయవలసి వస్తే ఆ యుద్ధంలో ఖచ్చితంగా అర్జునుడి కంటే ఏకలవ్యుడు పై స్థాయిలో ఉంటాడు. ఎందుకంటే ఏకలవ్యుడు విలువిద్యలో అర్జునుడి కంటే కూడా చాలా గొప్పగా ఉన్నాయి. అదే కాక ఏకలవ్యుడి మనస్తత్వం అర్జునుడి కంటే గొప్పదేమీ కాదు. ఏకలవ్యుడు తను చేసే ధ్యానంలో భంగం కలిగిస్తుంది అని మొరుగుతూ ఉన్న ఒక కుక్క, అమాయక కుక్క నోటిలో ఏడు బాణాలను సంధించాడు. మరి అటువంటి మనస్తత్వం ఉన్న ఏకలవ్యుడు ఎలా ధర్మం వైపు నిలిచి ఉంటాడు? అందుకని ద్రోణాచార్యుడు తన మనసును చంపుకొని భవిష్యత్తును గుర్తు చేసుకొని ఏకలవ్యుడిని బొటన వేలు అడిగాడు. ఆ తరువాత ద్రోణాచార్యుడు ఏకలవ్యునికి బొటనవేలు లేకుండానే విలువిద్యలు నీవు నేర్చుకోగలవని కూడా దీవించాడు.